కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని జడ్చర్ల పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో విద్యార్థుల సమక్షంలో బీసీ జాగృతి సేన ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మహనీయుల జయంతి వర్ధంతి కార్యక్రమాలు విద్యార్థుల సమక్షంలో నిర్వహిస్తే విద్యార్థులకు చిన్నతనం నుండే ఈ దేశంలోని మహనీయుల చరిత్ర వాళ్ళకు తెలుస్తుంది. అలాగే ఈ భారతదేశంలో ఉన్న ఔన్నత్యం, మరి దేశభక్తి కోసం పోరాడిన మహనీయుల చరిత్ర తెలవడం ద్వారా చిన్నతనం నుండే మరి సమాజంపై విద్యార్థులకు ఒక అవగాహన ఏర్పడుతుంది. ఆ అవగాహన ఏర్పడడం ద్వారా వాళ్ళు చిన్నతనం నుండే ఆ నాయకుల్లాగా మనం కూడా ఎదగాలని చెప్పి ఆ నాయకులను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు గొప్ప చదువులు చదివి విద్యావంతులై కలెక్టర్లుగా, ఎంఆర్ఓలుగా, ఎంపీడీఓలుగా, ఎస్పీలుగా, డిఎస్పీలుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, మంత్రులుగా ఇట్లా వివిధ రంగాలలో గొప్ప స్థాయికి విద్యార్థులు ఎదగడానికి ఈ నాయకులు ఆదర్శంగా నిలుస్తారు. కాబట్టి విద్యార్థి సమక్షంలో ఖచ్చితంగా మహనీయుల జయంతి వర్ధంతి కార్యక్రమం నిర్వహించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.